ఇటు చూసా వెళ్తాడంట జీవితంలో వెళ్తాడంటే ఆడికనేసి ఇప్పుడు తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకోవట్లేదు. సర్లే నీకు.
హాయ్ అండి, ఈరోజైతే స్టోర్ వ్యాన్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఒక్కొక్క లైన్కి అయితే ఇస్తూ ఉన్నారు. బయోమెట్రిక్ ద్వారా అయితే అందరికీ కూడా ఇస్తున్నారండి. ఇంతకుముందు ఏంటంటే ఇచ్చారు కానీ కొంతమందికి ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా Flood అయితే పోయింది. పోయిన తర్వాత అందరికీ అందాలని చెప్పి అందరికీ అన్ని రోడ్లకి అన్ని ఏరియాలకి అయితే ఇస్తున్నారండి. ఎవరు కూడా వేరే ఊర్లో ఉన్న వాళ్ళు కంగారు పడకండి, ఎందుకంటే బయోమెట్రిక్ ద్వారా ఇచ్చేరే కాబట్టి మీరు ఊరు నుంచి వచ్చిన తర్వాత అయినా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టోర్లో ఏమేమి ఇచ్చారు ఏంటి అనేది నేను చూపిస్తాను, చూడండి. ముందుగా అయితే కవర్ అయితే ఓపెన్ చేద్దాం.
నేను
యాపిల్స్ అయితే ఇచ్చారనమాట.
నాలుగు యాపిల్స్.
తర్వాత బిస్కెట్ ఇచ్చారు.
యాపిల్స్ చాలా ఉన్నాయి. ఆగు చైత్రిక,
అమ్మ తెస్తుంది ఆగు.
ఇదిగోండి యాపిల్స్.
ఉమ్, తీద్దులే ఒకసారి ఆగు. ఉమ్, తీ.
నెక్స్ట్ వచ్చేసి బిస్కెట్స్ ప్యాకెట్స్ అన్నమాట.
బిస్కెట్లు, ప్యాకెట్లు,
నెక్స్ట్ అలాగే గుడ్ మిల్క్ అండి, టెట్రా ప్యాకెట్స్ అయితే ఇచ్చారు.
గుడ్ మిల్క్ థర్టీ ప్యాకెట్స్లో
ఎన్ని?
రెండు ఇచ్చారండి.
మనకి రెండు ఇచ్చారండి.
కింద పెట్టు.
రెండు టెట్రా ప్యాకెట్లు ఇచ్చారు.
మళ్ళీ బిస్కెట్ ఒకటి ఇచ్చారు.
తర్వాత బిస్కెట్ ప్యాకెట్స్ వచ్చేసి అర డజన్ అయితే ఇచ్చారండి.
తర్వాత
యాపిల్స్ వచ్చేసి ఫోర్ సిక్స్ సెవెన్ అయితే ఇచ్చారండి యాపిల్స్ వచ్చేసి.
యాపిల్స్ వచ్చేసి తర్వాత యాపిల్స్ వచ్చేసి
తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఆయిల్ ప్యాకెట్ అయితే వచ్చిందనమాట.
ఆల్
ఒక కవర్ అయితే ఓపెన్ చేసాం కదా, నెక్స్ట్ అయితే ఇంకో కవర్ కూడా ఇచ్చారు కదా, అది ఏంటి అనేది ఓపెన్ చేసి అయితే చూసేద్దాం మరి.
సరే.
ఉమ్.
ఇదేమో
కందిపప్పు అనమాట.
కందిపప్పు.
కందిపప్పు.
ఏ, బంగాళదుంప
ఇవేంటంటే బంగాళదుంపలండి. కాకపోతే ఏంటంటే వర్షానికి తడవడం వల్ల, ఇప్పుడు వర్షం పడుతుంది కదా, తడవడం వల్ల అయితే ఇలా బురద బురదగా అయితే ఉన్నాయన్నమాట.
తడిసిపోయినాయి.
మనం స్టవ్ మీద హీట్ చేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే కొంతసేపు ఎక్కువసేపు నానబెట్టాలి, బురదగాను మట్టిగా ఉంది కాబట్టి. మనం కర్రీ అయితే చేసుకోవచ్చు.
ఇప్పుడు పంచదార ఇచ్చారు.
నెక్స్ట్ వచ్చేసి పంచదార కూడా ఇచ్చారండి.
ఉల్లిపాయ, ఉల్లిపాయ అమ్మ, ఉల్లిపాయ, ఉల్లిపాయ ఇచ్చారు.
నెక్స్ట్ ఆనియన్స్ అయితే ఇచ్చారండి. అంటే ఎన్ని ఉంటాయి? కేజీన్నర ఉంటాయా?
రెండు కేజీలు.
టూ కేజెస్, టూ కేజెస్ అనమాట ఆనియన్స్.
కవర్లో.
ఆహా, కవర్ అయితే అయిపోయింది.
ఆహా, దీంట్లో బంగాళదుంప ఇవన్నీ ఇచ్చారా? ఓకే.
టూ కేజెస్ ఆనియన్స్ అండి.
ఉమ్.
తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి కేజీ పంచదార, కేజీ కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్ ఒకటి, ఇంకా బిస్కెట్స్,
ఇవన్నీ ఇక్కడ పెట్టి
బిస్కెట్, యాపిల్ పీస్
తర్వాత మిల్క్, తర్వాత యాపిల్స్ ఇవి ఇచ్చారండి. వీటితో పాటు కూడా ఇంకోటి అయితే ఉంది, అది కూడా నేను చూపిస్తాను. బియ్యం బస్తా అయితే ఒకటి ఇచ్చారనమాట. ట్వంటీ సిక్స్ కేజీ అని ఉంది దాని మీద. ఇంకా అది కూడా ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అనేది రైస్ని.
స్టోర్ బియ్యం.
ఇక్కడైతే మొత్తం ఓపెన్ చేయకుండా మీకు చూపించడం కోసం ఒక చిన్న హోల్ అయితే పెట్టానండి.
చూపి పెట్టాము. ఈ చెప్ ఇప్పుడు చూడడం.
ఒక చిన్న గిన్నె అమ్మే ఉంచితే వచ్చుతాయిగా.
నాకు పట్టుకో.
ఇట్లానే చేసేస్తాము
ఏ బియ్యం సన్న బియ్యమా?
రైస్ అయితే ఇలాగే ఉన్నాయండి. ఆ, స్టోర్ బిన్యూ లాగా కాకుండా అయితే ఉన్నాయి.
స్టోర్ బియ్యమా?
మనం వండి అయితే చూస్తే ఎలా ఉంటాయి ఏంటి అనేది చూడొచ్చు. వండిన తర్వాత రైస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను నేను.
చూడండి.
ఇవ్వండి మనకి గవర్నమెంట్ తరపున వచ్చిన సరుకులు, అలాగే రైసు, ఇంకా మిగతా ఐటమ్స్ అన్నీ కూడా చూసేసారు కదా. కంగారు పడకండి, నిదానంగానే అయినా తీసుకోవచ్చు. అందరూ కూడా కంగారు పడుకోకుండా మాకు ఇవ్వలేదని చెప్పి అందరూ కూడా టెన్షన్ పడొద్దండి. అందరికీ కూడా వస్తాయి, కంపల్సరీ అందరికీ కూడా వస్తాయి. ఆ స్టోర్ వ్యాన్ మనకి ఇంతకు ముందు ఎలా వచ్చిందో అలాగే ఇంటింటికి అలా వచ్చి స్టోర్ అయితే ఇస్తున్నారు. కాబట్టి మీరు దూరం ఉన్న వాళ్ళు కంగారు పడుకోకుండా బయో వచ్చిన తర్వాత బయోమెట్రిక్ వేసి మీరందరూ కూడా స్టోర్ అయితే తీసుకోవచ్చు.